అంతర్జాతీయంగా పేరున్న శంషాబాద్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. శనివారం శంషాబాద్ పట్టణంలో నూతనంగా దాదాపు ఆరు కోట్ల వ్యయంతో నిర్మించిన పురపాలక సంఘ కార్యాలయ భవనంను రాష్ట్ర IT పరిశ్రమల శాఖ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పేద ప్రజానీకానికి మెరుగైన జీవనశైలి అందిస్తామని, చదువుకున్న పిల్లలకు రాబోయే కాలంలో స్కిల్ యూనివర్సిటీ ద్వారా వారి నైపుణ్యాన్ని బట్టి శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. మహిళలకు మెప్మాతో పాటు ఇతర గ్రూపుల బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి చిన్న మధ్యతరగతి పరిశ్రమలు ఏర్పాటు చేయుటకు వారికి స్థలం కూడా ప్రభుత్వమే కేటాయించేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న వారికి ప్రత్యామ్నాయంగా ఇండ్లు ఇప్పించడంతో పాటు వారిని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, మూసీ ప్రక్షాళనకు అందరూ కృషి చేయాలని, ఈ మూసీ నదిలో స్వచ్ఛమైన నీరు ప్రవహించే విధంగా మూసీ ఇరువైపులా సుందరీకరణ తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలని తెలిపారు. పదకొండు నెలల్లో మున్సిపల్ కార్యాలయ నూతన భవనాన్ని నిర్మించి కార్యాలయ భవనం తానే ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి, రాజేంద్ర నగర్ శాసనసభ్యులు Prakash Goud, M L C Patnam Mahender Reddy, municipal chairperson Sushma Mahender Reddy, vice chairman Bandi Gopal Yadav, T F C I chairman Challa Narasimha Reddy, జిల్లా కలెక్టర్ శశాంక్.
చేసిన మీ ప్రజాప్రతినిధి సోదరులు గౌరవనీయులు ప్రకాష్ గౌడ్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు శాసన మండలి సభ్యులు పెద్దలు చీఫ్ విప్గా మరి ఉన్న మా అన్న మహేందర్ రెడ్డి గారికి, చైర్పర్సన్, ఈరోజు నిధులు వచ్చినాయి కట్టుకున్నామంటే ఆయన నిధులు ఇస్తేనే కట్టుకున్నారు. మరి వారు సంబంధించి మా నరసింహారెడ్డి గారు ఈరోజు చైర్మన్, జిల్లా కలెక్టర్ గారు శశాంక్ గారు, మరి ఈ బిల్డింగ్ రావటానికి ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా ఉండి తన వంతు ప్రధానమైన పాత్ర వహించి మరి ఈరోజు ఇక్కడికి పిలువగానే వచ్చిన పెద్దలు రంజిత్ రెడ్డి గారికి, స్థానికంగా ఉన్న మీ చైర్పర్సన్ సుష్మా గారికి, మరి మా వైస్ చైర్పర్సన్ గోపాల్ గారు, వేదికపై ఉన్న మా గౌరవ కౌన్సిలర్ సోదరులు సోదరిమణులు, మా కమిషనర్ గారు, మున్సిపల్ మరి కౌన్సిల్లో పనిచేస్తా ఉన్న ఈరోజు అటువైపు ఉన్న మా అక్క.